హరిణి పదవ తరగతిలో ఐదు వందల తొంభై ఏడు మార్కుంది. ఈ అమ్మాయికి ఆల్ the best చెప్పడానికి, భవిష్యత్తులో మరింత బాగా చదివి తల్లిదండ్రులకు కానీ, తాత అవ్వలకు కానీ, ఊరికి కానీ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియపడానికి వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. ఈరోజు నేను రుత్వికా సాయి వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు పదవ తరగతిలో చదువుకొని బ్రహ్మాండమైన మార్కులు తీసుకొని వచ్చింది. ఈ పాప నాన్న వీరేషు పెయింటింగ్ పని చేస్తా కష్టపడి బిడ్డను చదివించినాడు. పాప కూడా ఎంతో పేదరికాన్ని అనుభవిస్తూ కూడా ఇన్ని మార్కులు తెచ్చుకుని ఈ ఊరి ఈ వీధికంతా మంచి పేరు తీసుకొని వచ్చింది, ఆదోనికి మంచి పేరు తీసుకొని వచ్చింది. ఈ అమ్మాయి భవిష్యత్తులో మరింత బాగా చదువుకోవాలని, నా వైపు నుంచి పూర్తి సహకార సహకారం అందిస్తానని, అలాగే ఈ పాప మరిన్ని పెద్ద పెద్ద చదువులు చదివి ఊరుకు మంచి పేరు తీసుకురావాలని వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను నేను. యోధా శంకర్ రెడ్డి ఇంటికి వచ్చినాను. యోధా అబ్బాయి పదవ తరగతిలో ఐదు వందల తొంభై ఒక్క మార్కులు తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా పర్ఫామ్ చేసినాడు. ఈయన వల్ల తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చింది, బంధువులకు మంచి పేరు వచ్చింది, ఆదోనికి మంచి పేరు వచ్చింది. ఈ అబ్బాయి భవిష్యత్తు మరింత బాగా ఉండాలని, ఈ అబ్బాయి మరిన్ని ర్యాంకులు తెచ్చుకోవాలని, భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను. నాకు తెలిసిన సంతోషం ఏంటంటే ఈ అబ్బాయి కేవలం చదువులో మాత్రమే కాదు, బ్రహ్మాండంగా క్రికెట్ ఆడతాడని తెలిసింది. చూడండి, నాకంటే పొడవుగా ఉన్నాడు ఈయన. పదో తరగతిలోనే ఇంత పొడవు ఉంటే తర్వాత రోజులు ఎంత పొడవు అవుతాడు. బ్రహ్మాండ అంటే డిస్టిక్ ఆడినాడట, జాతీయ స్థాయిలో కూడా క్రికెట్ ఆడుతున్నాడు. రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుని బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తున్నాడని తెలిసింది. కాబట్టి ఈ అబ్బాయిని అందరూ ఆదర్శంగా కూడా తీసుకోవాలి. కేవలం చదువులు మాత్రమే చదివితే లాభం లేదు, చదువుతో పాటుగా ఆటపాటల్లో కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నప్పుడే భవిష్యత్తు మరింత బాగా ఉంటుందని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అబ్బాయికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను. మేరే బాజు ఖడే హుయే హర్షియా నాజర్, ये बेटी टेंथ क्लास में बहुत अच्छे मार्क्स आए इनको, five hundred and forty six marks मिले इनको, बहुत अच्छी पढ़ी है। अ, इनको पर्सनली मिलके सम्मान करने के लिए, अ, अभिनंदन करने के लिए मैं इनके घर पे आया हूँ। और मैं, मैं यहाँ पे और एक बे- बेटी है, ये बेटी है डी वसिया नास, ये इनका बहन है। बहन भी बहुत अच्छे इंटरमीडिएट पढ़ रहे, बहुत अच्छे पढ़े, nine hundred and fifty two marks आए आउट ऑफ थाउजेंड, बहुत अच्छे मार्क्स है। मैं मुझे तो बहुत अच्छे लग रहा है कि माँ ने दोनों बेटियों को बहुत अच्छे पढ़ाए। अ, डैडी तो पूना में रहते, अ, फिर भी यहाँ पे अ, बच, इन, अ, छोटी बच्चों को रखे इतना अच्छे पढ़ाए। अ, उनको भी सम्मान करने का अ, मुझे मन लग रहा है, इतना अच्छे। मैं आपको मुबारक अम्मा, अ, आपको बहुत बहुत शुभकामनाएं हैं आपको। अ, हर एक माँ ऐसी सोचे तो ऐसी बेटियां तो अच्छे पढ़ते जाएंगे। इनके लिए खाली ये कॉलोनी के लिए नहीं, अ, आधुनिक को भी बहुत अच्छे नाम आए। तो आधुनिक का तो अ, अ, अच्छे रोशन कर दिए, नाम शो- रोशन कर दिए। आपको ऑल the best बोलने के लिए मैं पर्सनली आपके घर पे आया हूँ। मैं हवन्नापेट के अंदर सानिया के घर पे आया हूँ। मैं ये बेटी टेंथ क्लास में बहुत अच्छे मार्क्स से पास हुए, five hundred and sixty two, ఐదు వందల అరవై రెండు మార్కులు తెచ్చుకుంది। बेटी तो बहुत अच्छी पढ़े हुए, इनको शुभकामना बोलने के लिए, इनको अभिनंदन करने के लिए, आइंदा भी अच्छे अच्छे पढ़ना है, बड़े बड़े जगह पे अच्छे मार्क्स लाना बोल के उनको आ, आशीर्वाद देने के लिए मैं उनके घर पे आया हूँ। मैं ये, ये खाली हवन्नापेट का नहीं है, पूरा आधुनिक का तो अच्छे नाम लाए। ऐसी बच्ची तो आधुनिक का तो अच्छे आ, आ, आइंदा भविष्य के लिए बहुत अच्छे इंसान हो सकते हैं। इनका तो आशीर्वाद करना है, सब लोग इनका मदद करना है। ये बच्ची और आगे अच्छे पढ़ने के लिए सब लोग आशीर्वाद देना है। హేమంత్ కుమార్ ఇంట్లో ఉన్నాను. ఈ అబ్బాయి పదవ తరగతిలో బ్రహ్మాండంగా మార్కులు తెచ్చుకొని పాస్ అయినాడు. Five hundred and ninety four, ఐదు వందల తొంభై నాలుగు మార్కులు తెచ్చుకొని వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చినాడు, ఈ ఊరికి మంచి పేరు తెచ్చినాడు, ఆదోనికి మంచి పేరు తెచ్చినాడు. ఈ అబ్బాయి భవిష్యత్తులో కూడా మరింత బాగా చదువుకోవాలని, మరింత ఉన్నత స్థితికి పోవాలని నేను వ్యక్తిగతంగా అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చినాను. My Rafat Sultana के घर पे आया हूँ मैं। ये बेटी इंटरमीडिएट में बहुत अच्छे मार्क्स लाए, बहुत अच्छे पढ़ी है। थाउजेंड के लिए nine hundred and seventy seven marks लाए, बहुत अच्छे पढ़े ये सर। उनका अ, पिताजी देखिए एक ड्राइवर है, छोटा ड्राइवर काम करते हुए इतने छोटे घर पे अ, ऐसी ब- बेटियों को पढ़ाए, बहुत अच्छे काम करे। आपको भी मुबारक देता हूँ। आप मैं मैं पर्सनली बच्ची बेटी की घर पे आया हूँ मैं इनको शुभकामना देने के लिए, और आइंदा भी अच्छे पढ़े बच्ची और आइंदा भी अच्छे अच्छे मार्क्स लाए और ऊंचे जाए बोल के इनके लिए ये माइनॉरिटी कॉलोनी है। मैं यहाँ से आया हूँ, पूरा माइनॉरिटी कॉलोनी को ये बेटी तो अच्छे नाम लाए और आदोनी का भी अच्छे नाम लाए, इसीलिए एमएलए के नाते इनके घर पे आ- आके मैं शुभकामना दे के जा रहा हूँ मैं।